హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరొక అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏమిటంటే, AP ప్రభుత్వంలో మహిళలకు ఒక గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. అది ఏమిటంటే, కూటమి ప్రభుత్వం అయితే కొన్ని మార్పులను అయితే తీసుకురావడం అయితే జరిగింది. అవి ఏమిటో ఈ వీడియోలో చూద్దాం. వీడియో కొంచెం లెందీగా ఉంటుంది, చివరి వరకు చూసి నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఎన్నికల సమయంలో ఇచ్చిన ఒక్కొక్క హామీ ఆంధ్రప్రదేశ్లో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ వస్తుంది. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని ప్రియారిటీ బెస్ట్గా ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తుందని అంటున్నారు. అయితే ఈ నేపథ్యంలో ఎప్పటికీ పథకాలు అమలు చేసిన కూటమి ప్రభుత్వం మహిళలు మరో గుడ్ న్యూస్ చెప్పింది. అయితే అవును, AP లో కూటమి ప్రభుత్వం కొలువుదీరిన నెల రోజుల్లోపే పలు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇప్పటికీ పెన్షన్ అందించిన మెగా డిఎస్సి, అన్న క్యాంటీన్లు, ఉచిత ఇసుక పంపిణీ ముందుకు కదిలాయి. అయితే ఈ సమయంలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన జీవో విడుదలయ్యగా త్వరలో మార్గదర్శకాలు విడుదల కానున్నాయి. అయితే అవి ఏమిటి అని అంటే, త్వరలో ఆర్టీసీ బస్సుల్లో మహిళకు ఉచిత బస్సు ప్రయాణం హామీ కూడా నెరవేర్చే అవకాశాలు ఉన్నాయని అంటున్నారు. ఇటీవల తెలంగాణలో సీఎం భేటీ అయిన సమయంలో ఆ రాష్ట్రంలో ఇప్పటికీ అమలవుతున్న ఈ పథకం గురించి బాబు చర్చించారని అంటున్నారు. ఈ నేపథ్యంలో మహిళలకు తాజాగా మరో గుడ్ న్యూస్ చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఇది డ్వాక్రా మహిళలు కావడం గమనార్హం. అయితే అవును, AP లో చంద్రబాబు నేతృత్వంతో ఎన్డీఏ ప్రభుత్వం పలు సంక్షేమ పథకాలను అమలు చేస్తుంది. వాటిలో కొన్ని కొత్త పథకాలు కాగా మరికొన్ని పథకాలు టీడీపీ రూలింగ్లో ఉన్నప్పుడు ఇంతకుముందు అమలు చేసినవే. ఈ పథకాలు అమల్లోకి సాధ్యాసాధ్యాలను అధికారులు సమీక్షిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో తాజాగా మహిళలకు వడ్డీ లేని రుణాలను మంజూరు చేయబోతున్నారని తెలుస్తుంది. అయితే ఇందులో భాగంగా వడ్డీ లేకుండా 10 లక్షల రూపాయల రుణాన్ని మహిళలకు మంజూరు చేయబోతున్నారు. అయితే డ్వాక్రా సంఘంలోని మహిళలకి ఈ రుణాన్ని అందజేస్తున్నారు అని AP ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. ఈ క్రమంలో వడ్డీ కింద ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఆర్థికంగా మహిళలు ఎదిగేందుకు ఇది ఉపయోగపడుతుందని ప్రభుత్వం భావించింది. అయితే కాగా ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు AP లో మహిళలకు మరొక పథకం సిద్ధంగా ఉన్న సంగతి తెలిసిన విషయమే. అయితే ఇందులో భాగంగా ఆడబిడ్డ పథకం కింద 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వయసులోపు మహిళలకు ప్రతి ఒక్క మహిళకు 1500 త్వరలో అందజేయబోతుందని తెలుస్తుంది. అయితే బాబు అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సూపర్ 6 పథకాల్లో ఇది ఒకటిగా చెప్పవచ్చు. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. కొత్త కొత్త వీడియోలతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాను.